అందరికీ నమస్కారం మిత్రులారా. కీళ్ల నొప్పులు, కీళ్ల వాతం అంటారు బేసికల్గా. ఈ కీళ్ల వాతాన్నే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని కూడా అంటూ ఉంటారు. ఇది బేసికల్గా ఆటోఇమ్యూన్ డిజార్డర్, అంటే మన జీన్స్లోనే వస్తుంది. అంటే చాలామంది చెప్తుంటారు, మా ఫ్యామిలీలో ఎవరికి లేదు, నాకు మాత్రం వచ్చింది, ఇది కాదు అంటారు. కాదు, అది చాలా తప్పు. ఎందుకంటే మీ ముందు జనరేషన్స్కి ఈ ప్రాబ్లం వచ్చేటువంటి టెండెన్సీ 90%, 95% వచ్చి ఆగిపోయింది. ఇది 100% టెండెన్సీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితేనే అప్పుడు మీకు ఈ ప్రాబ్లం తయారవుతూ ఉంటుంది. మీ దురదృష్టం మీ జనరేషన్కి వచ్చేసరికి అది 100% రీచ్ అయిపోయింది. దాంతో మీకు ఈ కీళ్లవాతం అనేది తయారైంది. కీళ్లవాతం వచ్చిన వాళ్ళకి మందులు వాడడమేనా మార్గం? స్టెరాయిడ్ మెడికేషన్ వాడుతూనే ఉంటారు. ఎంతకాలం? దానికి ఏమైనా కోర్సు ఉంటుందా? ఒక 10 రోజులు, 15 రోజులు, పోనీ 10 నెలలు, 15 నెలలు, లేకపోతే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల తర్వాత మానేయాలా? లేదు. ఒక్కసారి వస్తే జీవితాంతం చచ్చిపోయేదాకా కూడా మనం వాడుతూ ఉండాల్సిందే. ఇదే బయట చెప్పేది స్టెరాయిడ్ మెడికేషన్. అదేమన్నా సేమ్ డోస్ ఉంటుందా? ఉండదు. డోసు మారిపోతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. చెప్పాలంటే కాంప్లికేషన్స్ ఆగుతాయా అంటే వేళ్ళు కీళ్ళు అంతా వంకర్లు పోవడాలు, లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి అసలు కదలలేక బెడ్ రిడన్ అయిపోయేటువంటి పరిస్థితి రావడం అనేది రాకుండా ఉంటుందా అంటే లేదు, అది వస్తుంది. మరి మందులు ఎందుకు ఇస్తున్నారు అంటే పోస్ట్ పోన్ చేయడానికి, కనిపించేటువంటి సిమ్టమ్ని మనం కాస్త స్లో చేయడానికి. 10 ఏళ్ళకి రాకుండా 20 ఏళ్ళకి వస్తుంది మందులు వాడడం వల్ల, లేకపోతే 20 ఏళ్ళకి వచ్చేది 30 ఏళ్ళకి వస్తుంది, అందుకోసమే దీన్ని ఇస్తున్నాము, మెయింటైన్ చేయడానికి ఇస్తున్నాము అని చెప్పి చెప్తుంటారు. మరి ఈ స్టెరాయిడ్ మెడికేషన్ తీసుకుంటే ఎంతకాలం మనం వాడితే కిడ్నీ ఫెయిల్ అవుతుంది, లేకపోతే మీ లివర్ ఫెయిల్ అవుతుంది, జాయింట్స్ కోసం మీరు వాడితే ఈ స్టెరాయిడ్ మెడికేషన్ ఇంకాస్త జాయింట్స్ వీక్ అవుతాయి. మరి దీంట్లో లాజిక్ ఏంటి? అది కావాలంటే ఇది భరించాల్సిందని చెప్తారు, సింపుల్ చెప్తారు. కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనము ఈ ప్రాబ్లం నుంచి, అంటే కీళ్ళ నొప్పులు, ఇప్పుడు మీరు ట్యాబ్లెట్ వేసుకున్నారనుకోండి, అది ఎలాగో క్యూర్ చేయట్లేదు, టైం బీయింగ్ మీకు నొప్పి లేకుండా మీ పనులు చేసుకునేదానికి బాగా ఈజీగా ఉంటుంది, అంతే, అంతవరకే, ఆ పవర్ ఉన్నంతవరకే. మళ్ళీ పవర్ పోగానే మళ్ళీ మొదటికి వస్తుంది. ఆల్రెడీ సఫర్ అయ్యే వాళ్ళకి తెలుసు ఆ ట్యాబ్లెట్ పవర్ ఉన్నంతవరకే చేస్తుందని మనం చెప్పగలం. ఏదైనా అంతే, అది మన బాడీలో బ్లడ్లో ఉన్నంత వరకే, అది పోతే మళ్ళీ నార్మలే, మళ్ళీ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. మరి అటువంటిది ఆ పవర్ ఉన్నంత వరకే పనిచేసేదానికి మనం అంత కష్టపడడం ఎందుకు? ఈ వాతం అంతా వెళ్ళి మీ జాయింట్స్లో చేరుతుంది కీళ్ళవాతం. ఇది మెయిన్ ప్రాబ్లం. అది విషియేటెడ్ దోష అంటాం అనమాట. అంటే ఫ్లీటింగ్ పెయిన్స్ అంటారు. ఒకరోజు మణికట్టు ఉంటుంది, ఇంకో రోజు మోకాలుకి వెళ్తుంది, తర్వాత షోల్డర్కి వస్తుంది. దాని ఇష్టం మారిపోతూ ఉంటుంది. ఈ రోజు ఉన్న జాయింట్స్ రేపు ఉండవు, ఈ రోజు వాపు ఉన్న చోట రేపు ఉండదు, అలా మారుతూ ఉంటుంది. అటువంటప్పుడు కేవలం ఏదో మనకు వచ్చేటువంటి ఆ నొప్పిని తగ్గించేదానికన్నా కూడా అసలు ఎక్కడైతే వాతం ఉందో దాన్ని వెంటబడి దాని నుంచి తరిమేసేది దొరికితే మనకు మంచిది కదా. అటువంటిది ఉందా? ఖచ్చితంగా ఉంది. ఆయుర్వేదము ప్రకృతి వైద్యంలో చిన్న చిన్న చిట్కాలు, వీటిని ఫాలో అయితే మీకు ఈ కీళ్ల వాతము టాబ్లెట్స్ వేసుకుంటే ఎలా రిలీఫ్ వస్తుందో అలాగే ఇది వాడడం వల్ల రిలీఫ్ వస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఉంటే ఇంకా ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయే తప్ప దానివల్ల నష్టాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. సరేనా? పోదాం మన మెడికల్ షాప్కి. సంజీవిని మెడికల్ షాప్ కాదండోయ్, మీ ఇంట్లోనే ఉంది కదా, మన వంటిల్లు. మన మెడికల్ షాప్లో మనకు కావాల్సింది సొంటి. సొంటి కావాలి, దాంతోపాటు మిరియాలు, కాలిమిర్చి. సొంటి బేసికల్గా అల్లం నుంచి వస్తుంది కదా, మిరియాలు. ఈ రెండు తీసుకొని మీరు ఈక్వల్గా తీసుకోవాలి. ఇది ఒక స్పూన్ తీసుకుంటే అది ఒక స్పూన్, 2 స్పూన్లు ఇదైతే 2 స్పూన్లు తీసుకొని దాన్ని పెంక మీద పెట్టి బాగా వేయించాలి. రెండింటిని ఈక్వల్గా, రెండింటిని ఒకటేసారి వేయించినా పర్లేదు, సపరేట్ సపరేట్ వేయించుకున్నా పర్లేదు, మీ ఇష్టం. ఓకే, దాన్ని వేయించిన తర్వాత దాన్ని దంచాలి. దంచి అంటే మిక్సీలో మాత్రం పెట్టొద్దు మిత్రులారా. చెప్పేది ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ అంటే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ పెడితే దాని పవర్ పోతుంది, న్యాచురల్ పవర్ పోతుంది. దానికి ఒక టైం ఉంటుంది, దంచేటప్పుడు ఒక రితంతో దాన్ని దంచడం అది ఉంటుంది, అది వేరే, దాని గురించి నేను మళ్ళీ చెప్తాను సైన్స్. దీన్ని దంచే చేసుకోండి. చిన్నది, మనకేమి డబ్బాలు డబ్బాలు టిన్ను టిన్నులు అక్కర్లేదు, కొంచెం అయితే సరిపోద్ది. ఒక 50 గ్రాములు 100 గ్రాములు అయితే చాలు, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఓకే, ఈ రెండింటిని వేయించేసి రోట్లో వేసి దంచండి. దంచి దాన్ని పౌడర్ బాగా దంచాలి. ఎంత మెత్తగా దంచితే అంత మంచిది, ఎందుకంటే తర్వాత డైరెక్ట్గా దాన్ని తీసుకోం మనం. వస్త్రఘాళితము అంటారు. అంటే ఆ తయారైనటువంటి పౌడర్ని ఒక క్లాత్లో వేసి ఇలా జల్లిలాగా పట్టాలి, జల్లి పెట్టాలి. జల్లి పెడితే అంటే కాటన్ది దాన్ని చేస్తే సన్నటి పౌడర్ వస్తుంది చూసారా, అది వాడాలి. అంటే ఇంకా పౌడర్లు మిగిలిపోయిందంతా మళ్ళీ దంచాల్సిందే. దంచి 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 దాన్ని పూర్తిగా వస్త్రఘాళితం చేసిన తర్వాత వచ్చేటువంటి ఆ పౌడర్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఒక డబ్బాలో పెట్టుకోండి, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రతిరోజు ఒక పావు స్పూను పావు స్పూన్ కన్నా కూడా తక్కువ అంటారు, ఓకే, 2 గురిగింజలంత అంటారు. అంటే అట్లీస్ట్ 2 చిటికెలు తీసుకొని దాన్ని కొంచెం తేనె, మంచి తేనె తెచ్చుకోండి ఎక్కడైనా సరే. దాన్ని తేనెతో కలిపి డైరెక్ట్గా పరగడుపున, పొద్దున పరగడుపున తీసుకోండి, మళ్ళీ సాయంత్రం తీసుకోండి. డైరెక్ట్ తీసుకోవచ్చు, దానికేమి వేరే మింగడానికి వేరేదో అవసరం లేదు, జస్ట్ తేనెతో కలిపి తీసేసుకోవడం. ఇలా చేస్తే 41 డేస్ ఒక మండలం అంటాం. 1 నుంచి 3 మండలాల రోజుల్లో మీకు ఉన్నటువంటి జాయింట్ పెయిన్స్ సమూలంగా మాయమైపోతాయి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. దాంట్లో సొంటిలో ఏముంది, కాలి మిర్చిలో ఏముంది, ఆ రెండింటిలో ఉండేటువంటి నూరడం వల్ల వచ్చేటువంటి కెమికల్కి మనము ఈ ఫ్రక్టోజ్ లేదా గ్లూకోజ్ మనం కలిపితే దాని కాంపోజిషన్ ఏమవుతుంది, అది మీకు అవసరం లేదు కదా, దానికి ఉంది రీసెర్చ్ పేపర్ ఉంది, అది చెప్పుకుంటూ కూర్చుంటే బోర్ కొట్టుద్ది. ఓకే, దీన్ని వాడండి చాలా అంతే. మీరు చేయాల్సింది తీసుకున్న తర్వాత వేడి నీళ్ళతో తాగేయండి, వేడి నీళ్ళు తాగొచ్చు. దీన్ని కానీ చేస్తే మీకున్నటువంటి కీళ్లవాతం మాయమైపోతుంది. బాగుంది కదా, సింపుల్గా ఉంది కదా, చేసి చూడండి. దీంతో కీళ్ళవాతం పోవడంతో పాటు డైజెషన్ బాగా పెరుగుతుంది, ఆకలి బాగా పెరుగుతుంది, అల్సర్స్ బాగా రాకుండా ఉంటాయి. ప్లస్ మీ బాడీలో నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, ఎక్స్ట్రా బెనిఫిట్ ఉన్నటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ పూర్తిగా తగ్గిపోతాయి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది, సింపుల్ ఉంటుంది, వెరీ వెరీ ఎఫెక్టివ్. నేను చేయండి మిత్రులారా, చేసి మీకు వచ్చేటువంటి రిజల్ట్ కింద కామెంట్ రూపంలో పెట్టండి, ఇంకా 10 మంది చూసి ఫాలో కాగలుగుతారు. సరేనా? ఏదైనా సరే దేనికైనా సరే మీరు మందులు వాడాలి అనుకుంటే, సర్జరీకి వెళ్ళాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మన వాలంటీర్ టీంతో మాట్లాడండి. ఇంట్లోనే ఎలా తగ్గించుకోవచ్చు లేదా మన ప్రకృతి చికిత్సలో విధానంలో ఎలా తగ్గించవచ్చు మీకు చెప్తారు. అది ట్రై చేయండి ఫస్ట్. ఎక్కడైనా సరే మీకు దగ్గరలో ఉన్న ప్రకృతి చికిత్సాలయానికి వెళ్ళండి. అది ఫెయిల్ అయితే అప్పుడు మీరు వెళ్ళండి, సర్జరీకో మందులకో వాడడం వెళ్ళండి, అంతే తప్ప బ్లైండ్గా వెళ్ళొద్దు. సరేనా? సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన మొయినాబాద్కి మీరు రాగలిగితే డైరెక్ట్గా నాతో మాట్లాడవచ్చు. మీకున్న ఆరోగ్య సమస్య గురించి చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.